హాయ్ అండి అందరికీ, welcome to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నాను. ఏంటి సడన్గా కార్టూన్ ఫేస్ పెట్టుకొని వచ్చిందని అనుకోకండి. ఇక నుంచి నేను ఇంతే వస్తాను. అండ్ కుకింగ్ వీడియోస్ కూడా వస్తూనే ఉంటాయండి. బట్ ఏంటంటే ఇక నుంచి మా అత్తమ్మ వస్తుందో రాదో తెలియదండి. నేనైతే నా వీడియోస్ ఆపదలుచుకోవట్లేదు. అండ్ మా హస్బెండ్ కూడా తిడుతున్నారు, ఎందుకు వాళ్ళని వీళ్ళని బ్రతిమలాడుకుంటూ ఉంటావు, నీకు చేతనైంది ఏదో నువ్వు చేసుకో, లేకపోతే మానేసుకోగానే అంటున్నాడు. అందుకే ఇంకా నేను ఫస్ట్ నుంచి నేను కార్టూన్ ఫేస్ పెట్టుకునే కదా వీడియో చేసింది, అందుకే ఇంకా చేద్దామని డిసైడ్ అయ్యాను. బట్ వీడియోస్ అయితే ఆపనండి, నా కష్టానికి ఫలితం వచ్చే వరకు చేస్తూనే ఉంటాను. నేను ఇంతకుముందు ఒక వీడియో తీసాను, బట్ అది డిలేడ్ అయిపోయింది. అందుకే ఇప్పుడు మళ్ళీ షూట్ చేసి వీడియో తీస్తున్నాను. నిన్న చక్కగా సండే తీసానండి, బట్ ఏమైందో ఏంటో అసలు అది డిలేడ్ అయిపోయింది. పర్లేదని ఇంకా మళ్ళీ ట్రైపాడ్ పెట్టుకొని తీస్తున్నానండి వీడియో. నాకైతే మీరు సపోర్ట్ చేయండి. ఈ కార్టూన్ ఫేస్ పెట్టుకొని ఇక నుంచి మీ ముందుకు వస్తూ ఉంటాను. అండ్ ఎడిటింగ్ చాలా కష్టంగా నేర్చుకుంటున్నానండి. తమ్నేల్ కూడా నేర్చుకున్నాను. మీరు సపోర్ట్ చేయండి. అండ్ ఏదైనా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కామెంట్ చేయండి. ఇంకొకటండి, మా సార్ ఏమంటున్నారంటే, మా సార్ అంటే ఏమన్నారంటే, ఈ ట్రైపోడ్ విషయంలో మీకు వీడియో పెట్టాను కదండి, ఆ ట్రైపోడ్ అయితే తనే కొనిచ్చాడు. అండ్ దానికి 810 రూపీస్ పడ్డదండి. చాలా బాగుంది. ఇంతకుముందు ఒకటి కొనిచ్చారు, అది విరిగిపోయిందనమాట. ఇది నేను మాధురి టెక్ ఛానల్లో చూసి అక్క చెప్పిందనమాట, ఇలాంటి కుకింగ్ వీడియోస్కి చాలా బాగా పనిచేస్తాయి అంటే తీసుకున్నాను. నాకు నిజంగా అదంటే చాలా చాలా బాగా పనిచేసింది. ఇంకా అదొకటే నేను కొనుక్కుంది. మైక్ అయితే ఇంతకుముందు ఉండేది, ఫస్ట్లోనే ఒక 500 పెట్టి తీసుకున్నా, బట్ అది పోయింది. ఇంకా మామూలుగా వాయిస్ రికార్డ్ ఇచ్చి ఇలాగ చేస్తున్నా, నాకు ఇదే బాగుంది. నా వాయిస్ ఏమన్నా కొంచెం తేడాగా ఉంటే క్షమించండి. ఎందుకంటే వాయిస్ ఎందుకు ఇలా అవుతుందంటే కొంచెం జలుబు ఒకటి చేసిందండి, అస్సలు బాగాలేదు. నిన్న సండే కూడా ఇక నేను వీడియో సండే రోజు కూడా నేను చర్చికి కూడా వెళ్ళలేకపోయాను. ఒకటే జలుబు, దగ్గు. అందుకని నేను డైరెక్ట్ వాయిస్ ఇవ్వకుండా ఇలా వాయిస్ రికార్డ్ చేస్తున్నానండి. మీరైతే నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. నా నుండి మీరు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఎలాంటి వీడియోస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారో కూడా కామెంట్ చేయండి. అండ్ కామెంట్ మాత్రం చేయకుండా మానకండి. కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అండ్ క్రిస్మస్ షాపింగ్ అయితే ఇంకా చేయలేదండి, చెయ్యాలి. అది కూడా వీడియో చేసి పెడతాను. అండ్ మా ఫెస్టివల్ 1 ఇయర్కి ఒకసారి వస్తుంది కదా, ఇంకా అది ఫెస్టివల్ కూడా పెడతాను. మేమైతే బట్ ఏం అంతగా చేసుకోనండి, నార్మల్గానే జస్ట్ క్రిస్మస్ రోజే అంతే, ఏది ఉండదు. మాకు న్యూ ఇయర్ రోజు అందరిలాగే మేము చేసుకుంటాం. క్రిస్మస్ అంటే రక్షణ అండి, ఇంకా ఆడంబరాలు అయితే మేము ఏది చెయ్యము. ఆత్మల రక్షణ చేసిన వాళ్ళే క్రిస్మస్ చేసే మా ఉద్దేశం. ఓకే అండి, ఈ వీడియో అయితే ఇంతటితోటి అండి. నచ్చితే like and share, subscribe. Bye bye.